శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. తెలుగు భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. తెలుగు భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. ఫిబ్రవరి 15 ఆదివారం మహాశివరాత్రి సందర్భంగా శివపూజలో పాటించాల్సిన ముఖ్యమైన నియమాలేంటో, అలాగే శివపూజలో ఎలాంటి తప్పులు చేయకూడదో, మహాశివరాత్రి రోజు పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజు శివానుగ్రహం తొందరగా కలగాలంటే వీలైతే అందరూ నదీ స్నానం చేయండి. దగ్గరలో నది ఉన్నా చెరువు ఉన్నా నదిలో కానీ చెరువులో కానీ స్నానం చేయండి. బావి ఉంటే బావి నీళ్లతో స్నానం చేయండి. ఇవన్నీ వీలు కాకపోతే ఇంట్లో అయినా సరే గంగాజలం కొద్దిగా నీళ్ళలో కలుపుకొని ఆ గంగాజలం కలిపిన నీళ్లతో స్నానం చేయండి. అలాగే శివరాత్రి రోజు కొన్ని తప్పులు ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే కోపం ఉండకూడదు. శివరాత్రి రోజు కోపం ఉంటే శివపూజ ఫలితం తగ్గిపోతుంది. ఎదుటి వాళ్ళను దూషించకూడదు, పరనింద చేయకూడదు, పరస్తుతి చేయకూడదు, ఎదుటి వాళ్ళ గురించి గొప్పగా చెప్పకూడదు, ఎదుటి వాళ్ళని నిందించకూడదు. ఇవి ఏవి కూడా చేయకూడదు. శివుని గురించి మాత్రమే ఆలోచిస్తూ శివపూజ చేసుకోవాలి. అలాగే శివరాత్రి రోజు ఎవరైనా సరే ఎదుటి వాళ్ళని పిలిచేటప్పుడు శివ శివ అంటూ పిలవాలి. అలా పిలిస్తే శివానుగ్రహం అనేది చాలా సులభంగా కలుగుతుంది. అలాగే పూజ చేసుకునేటప్పుడు పాటించాల్సిన ముఖ్యమైన నియమం ఏంటంటే తెల్లటి వస్త్రాలు ధరించి పూజ చేయాలి. శివుడికి తెలుపు రంగు ఇష్టం కాబట్టి సాధ్యమైనంత వరకు శివరాత్రి రోజు తెల్ల వస్త్రాలు ధరించి తెల్ల పూలతో శివుణ్ణి పూజిస్తే శివుడు తొందరగా అనుగ్రహిస్తాడు. అలాగే శివరాత్రి రోజు రకరకాల ద్రవ్యాలతో అందరూ శివుడికి అభిషేకం చేస్తారు. కానీ అన్నిటికంటే గొప్ప అభిషేకం ఒకటి ఉంది, అదే పంచగవ్య అభిషేకం. పంచగవ్య అభిషేకం అంటే ఏంటంటే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, గోమయం అంటే ఆవు పేడ, ఆవు పంచకం అంటే ఆవు మూత్రం. ఈ ఐదింటిని కలిపి కానీ విడివిడిగా కానీ ఇంట్లో శివలింగం మీద పోస్తూ నమశివాయ అని చదువుకోండి, లేదా ఓం నమో భగవతే రుద్రాయ అని చదువుకోండి. ఇలా చేస్తే ఈ పంచగవ్య అభిషేకం అనేది కొన్ని కోట్ల జన్మల్లో శివుణ్ణి పూజించిన ఫలితాన్ని కలిగింపజేస్తుందని శివపురాణం విద్యేశ్వర సంహితలో చెప్పారు. కాబట్టి మీరు ఏ ద్రవ్యంతో అభిషేకం చేసినా మంచిదే, కానీ అన్ని ద్రవ్యాల కంటే శివరాత్రి రోజు ఈ ఒక్క ద్రవ్యంతో అభిషేకం చేస్తే కోటి రెట్లు శివానుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే శివరాత్రి రోజు తప్పకుండా అందరూ భస్మధారణ చెయ్యాలి. భస్మం ధరించకుండా శివుణ్ణి పూజించినా ఎలాంటి ఫలితం ఉండదు. పురుషులైతే విభూతిని తడిపి తడి విభూతిని ధరించాలి, స్త్రీలైతే పొడి విభూతిని ధరించాలి. అప్పుడే శివానుగ్రహం సులభంగా కలుగుతుంది. అలాగే శివరాత్రి రోజు సాయంకాలం 6 గంటల నుంచి మర్నాడు ఉదయం 6 గంటల మధ్యలో చేసే శివపూజ ఎక్కువ ఫలితాలు ఇస్తుంది. కాబట్టి ఫిబ్రవరి 15 ఆదివారం సాయంత్రం 6 నుంచి మర్నాడు ఫిబ్రవరి 16 సోమవారం ఉదయం 6 మధ్యలో చేసే పూజ ఎక్కువ ఫలితాలు ఇస్తుంది. అయితే శివరాత్రి సాయంకాలం పూట అందరూ ఒక శక్తివంతమైన శివానుగ్రహం కలిగింపజేసే స్నానం చేయాలని కూడా శివరాత్రి పూజా నియమాల్లో చెప్పారు. అదే నల్ల నువ్వుల పిండి శరీరానికి రాసుకొని చేసే స్నానము. శివరాత్రి రోజు సాయంకాలం అందరూ నల్ల నువ్వుల పిండి శరీరానికి రాసుకొని ఆ తర్వాత స్నానం చేసి విభూతి ధారణ చేసి రుద్రాక్షలు ధరించి శివనామస్మరణ చేసుకోవాలి, శివ పూజ చేసుకోవాలి. అలాగే శివరాత్రి రోజు అర్ధరాత్రి 12 గంటల నుంచి 12 గంటల 40 నిమిషాల మధ్య ప్రాంతంలో లింగోద్భవ సమయంలో ప్రత్యేకమైన ద్రవ్యాలతో అభిషేకం చేయటం, ప్రత్యేకమైన పుష్పాలతో పూజ చేయటం, ప్రత్యేకమైన నైవేద్యాలు సమర్పించడం ద్వారా పరమాద్భుతమైన ఫలితం కలుగుతుంది. అంటే అర్ధరాత్రి 12 నుంచి 12:40 మధ్యలో ఈ 40 నిమిషాలని 4 భాగాలుగా విభజించుకోండి. అంటే 10 నిమిషాలకి ఒక అభిషేకం, ఇంకొక 10 నిమిషాలకి ఇంకొక అభిషేకం, అలా మొత్తం 4 అభిషేకాలు చేయాలి. 12 నుంచి 12:40 మధ్యలో మొదటి 10 నిమిషాల్లో ఆవు పాలతో అభిషేకం చేయండి. తర్వాత 10 నిమిషాల్లో ఆవు పెరుగుతో అభిషేకం చేయండి. ఆ తర్వాత 10 నిమిషాల్లో ఆవు నెయ్యితో అభిషేకం చేయండి. చివరి 10 నిమిషాల్లో తేనెతో అభిషేకం చేసుకోండి. ఇలా 4 భాగాలుగా విభజన చేసుకొని ఈ ద్రవ్యాలతో అభిషేకం చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఇది చేయాల్సిందే అర్ధరాత్రి 12 నుంచి 12:40 మధ్య ప్రాంతంలో ఈ అభిషేకం చేయాలి. అలాగే శివరాత్రి రోజు ఉపవాసం ఉండేవాళ్ళు ఎవరైనా సరే పాలు పళ్ళు స్వీకరిస్తూ ఉపవాసం ఉండవచ్చు. అయితే శివ సంబంధమైన ఆలోచన చేస్తూ ఉపవాసం ఉండండి. శివుడికి దగ్గరగా ఉండి పాలు పళ్ళు స్వీకరిస్తూ చేసే ఉపవాసం నిజమైన ఉపవాసం. అలాగే జాగరణ చేసేవాళ్ళు, జాగరణ అంటే కేవలం నిద్ర మేలుకొని ఉండటం కాదు, శివుడి గురించి ఆలోచిస్తూ శివధ్యానం చేస్తూ శివ సంబంధమైన విషయాలు వింటూ చేసే జాగరణే నిజమైన జాగరణ. ఇలాంటి నిజమైన ఉపవాసం, నిజమైన జాగరణ తప్పకుండా శివరాత్రి రోజు చేయండి. శివానుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. ఆలయంలో దర్శనం చేసుకోండి, ఇంట్లో జాగరణ చేసుకోండి, ఎలా చేసినా శివానుగ్రహానికి పాత్రలు కండి. ఆగస్టు 23 పోలాల అమావాస్య సందర్భంగా ఎలాంటి సులభమైన శక్తివంతమైన పరిహారాలు చేసుకుంటే పితృదోషాలు తొలగిపోతాయో, కనుదిష్టి నుంచి బయటపడచ్చో, అనారోగ్యాలు తొలగిపోతాయో, అఖండ రాజయోగాన్ని సిద్ధింపజేసుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రావణ మాసంలో బహుళపక్షంలో వచ్చే అమావాస్య తిథిని పోలాల అమావాస్య అంటారు. 2025 సంవత్సరం ఆగస్టు 23వ తేదీ పోలాల అమావాస్య వచ్చింది. దీనికి పోలాల అమావాస్య అనే పేరు ఎందుకు వచ్చిందంటే, పరమేశ్వరుడు అంధకాసురుడు అనే రాక్షసుడితో యుద్ధం చేసేటప్పుడు నందీశ్వరుడు యుద్ధంలో పరమశివుడికి సహాయం చేస్తాడు.
ఆ సహాయానికి నందీశ్వరుడి పరాక్రమానికి మెచ్చి పరమేశ్వరుడు నందికి పోలా అనే బిరుదిస్తాడు. అలా బిరుదిచ్చిన రోజు శ్రావణ మాసం బహుళపక్షం అమావాస్య. అందుకే దీన్ని పోలాల అమావాస్య అంటారు. కాబట్టి పోలాల అమావాస్య రోజు అందరూ ఏం చేయాలంటే ఎద్దులను పూజించాలి. దగ్గరలో ఎద్దు ఎక్కడుంటే ఎద్దు దగ్గరకు వెళ్ళి ఎద్దుకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఎద్దుకి ఆహారం తినిపించి ఎద్దు చుట్టూ ప్రదక్షిణలు చెయ్యాలి. అలా చేస్తే మీ కోరికలన్నీ ధర్మ మార్గంలో నెరవేరుతాయి. అలాగే జాతకంలో కుజదోషాల వల్ల పెళ్ళిళ్ళు ఆలస్యమవుతున్న వాళ్ళు, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవాళ్ళు పోలాల అమావాస్య రోజు ఎద్దుకి బెల్లం ముక్క తినిపించిన, బెల్లంతో తయారు చేయబడిన ఆహార పదార్థాలు తినిపించిన కుజదోష తీవ్రత తగ్గుతుంది. వివాహ దాంపత్య సమస్యల నుంచి బయటపడవచ్చు. అలాగే పోలాల అమావాస్య రోజు ఆవుతో పాటు ఎద్దుని పూజిస్తే ఇంకా అద్భుత ఫలితాలు కలుగుతాయి. కేవలం ఎద్దు మాత్రమే కాకుండా సకల దేవతా స్వరూపమైన గోవు కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టడం, గోవుకు ఆహారం తినిపించడం, గోవుకు ప్రదక్షిణలు చేయటం, దాంతోపాటు ఎద్దుకు ఆహారం తినిపించి ఎద్దుకు ప్రదక్షిణలు చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే పోలాల అమావాస్య రోజు గ్రామ దేవతల దర్శనం విశేషమైన శుభ ఫలితాలను కలిగిస్తుంది. ఎదుటి వాళ్ళ ఏడుపు ఎక్కువగా ఉన్నా, కనుదిష్టి ఎక్కువగా ఉన్నా, శత్రుబాధలు ఎక్కువగా ఉన్నా గ్రామ దేవతలను దర్శనం చేసుకోవాలి. పోలేరమ్మ, నాంచారమ్మ, పెద్దమ్మ, పోచమ్మ ఇలాంటి గ్రామ దేవతలను దర్శనం చేసుకుని నిమ్మకాయల దండ గ్రామ దేవతలకు సమర్పించాలి. అలాగే గ్రామ దేవతల దగ్గర నిమ్మకాయ దీపాలు వెలిగించాలి. గ్రామదేవతకు పెరుగన్న నైవేద్యం పెట్టాలి. ఆ పెరుగన్నం ప్రసాదంగా స్వీకరించాలి. అలాగే పులిహోర కూడా నైవేద్యం పెట్టి ప్రసాదంగా స్వీకరించాలి. పులిహోర, పెరుగన్నం ఈ రెండు నైవేద్యాలు పెట్టి అందరికీ పంచిపెట్టి ప్రసాదంగా స్వీకరిస్తే ఎదుటి వాళ్ళ ఏడుపు ఉండదు, శత్రుబాధలు ఉండవు, ఆరోగ్య సమస్యలు ఉండవు. అయితే ఈ సంవత్సరం పోలాల అమావాస్య శనివారంతో కలిసి వచ్చింది. ఎప్పుడైనా అమావాస్య శనివారంతో కలిసి వస్తే దాన్ని శని అమావాస్య అంటారు. చాలా శక్తివంతమైన రోజు. అమావాస్య అంటే శనికి చాలా ప్రియమైన రోజు. శనివారము అమావాస్య కలిసి వచ్చిందంటే శనేశ్వరుడికి మహాప్రీతికరమైన రోజు. భయంకరమైన జాతక శని దోషాలు, భయంకరమైన రాశి శని దోషాలు అన్నీ పోగొట్టుకోవాలంటే పోలాల అమావాస్య శనివారం వచ్చింది కాబట్టి, శని అమావాస్య అయింది కాబట్టి నవగ్రహ ఆలయానికి వెళ్ళి నవగ్రహాల్లో శనేశ్వరుడి విగ్రహం మీద నువ్వుల నూనె పోయాలి, కొబ్బరి నీళ్లు పోయాలి. నువ్వుల నూనెతో శనికి అభిషేకం చేసినా, కొబ్బరి నీళ్లతో అభిషేకం చేసినా అనారోగ్యాలు తొలగిపోతే ధనపరంగా కలిసి వస్తుంది. అలాగే శనేశ్వరుడి విగ్రహం పాదాల చెంత కొన్ని నల్ల నువ్వులుంచి నమస్కారం చేసుకోండి. నవగ్రహాల చుట్టూ తిరుగుతూ ఓం శం శనైశ్చరాయ నమః అని మనసులో చదువుకోండి. ఇలా శనికి అభిషేకం చేసుకొని ప్రదక్షిణలు నవగ్రహాలకు చేశాక కేజింబావు నల్ల నువ్వులు, ఒక ఇనుప మేకు, కొద్దిగా దూది, అరకిలో పెసరపప్పు ఇవన్నీ నల్లబట్టలో కట్టి అక్కడే దేవాలయంలో ఎవరైనా పంతులు గారికి దక్షిణతో పాటు దానం ఇవ్వండి. ఈ దానం ఎవరు తీసుకోకపోతే ఏం చేయాలి? అందరూ శనిదానం తీసుకోరు.
శనిదానం తీసుకునే పంతుళ్ళు ఎవరూ కూడా అందుబాటులో లేకపోతే నవగ్రహాలకు ప్రదక్షిణలు చేశాక నువ్వులతో చేసినటువంటి పదార్థాలు, నూజీడీలు, నువ్వులుండలు ఇలాంటివి అక్కడ దేవాలయంలో ఎవరికైనా పంచిపెట్టేసేయండి. ఇలా చేసినా కూడా భయంకరమైన శని దోషాలు తొలగిపోతాయి. అసలు దేవాలయానికే వెళ్ళటం వీలు కాని వాళ్ళు ఏం చేయాలంటే ఇంట్లో శని దీపం పెట్టుకోవాలి. శని దీపం ఎలా పెట్టాలంటే స్నానం చేశాక హాల్లో పడమర దిక్కులో ఒక మట్టి ప్రమిదలో ఇంకో మట్టి ప్రమిద ఉంచి నువ్వుల నూనె పోసి 8 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి ఆ ఒత్తి పడమర దిక్కు వైపు వెలిగేలాగా దీపం పెట్టాలి. నువ్వుల నూనెతో ఇలా పడమర దిక్కులో హాల్లో 8 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి ఆ ఒత్తి పడమర దిక్కు వైపు వెలిగేలాగా దీపం వెలిగించినట్లయితే దాన్ని శని దీపం అంటారు. దీనివల్ల కూడా జాతక శని దోషాలు, రాశిపరంగా ఉన్న శని దోషాల నుంచి బయటపడచ్చు. అలాగే శని అమావాస్య సందర్భంగా అందరూ కూడా దశరథ శని స్తోత్రాన్ని వినండి. ఆ స్తోత్రం వింటేనే చాలా అద్భుత ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఆగస్టు 23వ తేదీ చాలా శక్తివంతమైన రోజు, పోలాల అమావాస్య శనివారంతో కలిసి వచ్చింది కాబట్టి శని అమావాస్య. ఈ విధి విధానాలు పాటించండి, అద్భుతమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటే తెలుగు భక్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.